బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక ఫినాలేకి దగ్గర పడడంతో నాగార్జున కూడా అంతే స్పైసింగ్ హోస్ట్తో మనందరి ముందుకే వచ్చేసాడు. వచ్చి రాగానే అమర్దీప్ చేష్టలకి ఇచ్చి పడేస్తూ వచ్చాడు. అమర్, నువ్వు టాస్క్లో ఎంత చక్కగా ఆడావు, కానీ ఆ అడుక్కోవడం ఏంటయ్యా, అందరినీ పాయింట్స్ ఇమ్మని అడుక్కోవడం ఏంటి? ఆఖరికి శివాజీని వదిలిపెట్టలేదు, అక్కడ ప్రియాంక పైన అలగడం వదిలిపెట్టలేదు అంటే, లేదు సార్ నాకు ఎలా అయినా గెలవాలని అనుకున్నాను, ఎలానో క్యాప్టెన్సీ ఎప్పుడు రాలేదు, ఇదైనా దొరికితే ఇంట్లో గుర్తుగా ఉంచుకుందాం అనుకున్నాను సార్ అంటే, ఏదైనా మనం దక్కించుకోవాలి తప్ప అడుక్కొని తెచ్చుకోవడం కాదు అంటూ ఇచ్చి పడేయడం జరిగింది. అలానే ఏంటి పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడం ఏంటయ్యా, నాకు అస్సలు అర్థం కాలేదు, నాకే ఫీజులు ఎగిరాయి అంటే ఆడియన్స్కి ఇంకెంత ఎగురుంటే, ముందు వారం అంతా నువ్వు ఏడుస్తుంటే అంతలా ఓదార్చాడు, వాడినే నామినేట్ చేసావంటే, లేదు సార్ వాడైతే చాలా సిల్లీగా తీసుకొని వదిలేస్తాడు అనుకున్నాను అంటే, అక్కడ ప్రశాంత్ సిల్లీగా తీసుకోలేదు, చాలా ఏడ్చాడు శివాజీ.
నామినేషన్.
నామినేషన్ రీజన్ దొరకకపోతే రీజన్ దొరకకుండానే నామినేట్ చేస్తున్నాను అంటూ చెప్పి వేయాలి తప్ప ఇలా తప్పుడు నామినేషన్స్ వేసి వాళ్ళని హౌస్ నుండి బయటికి పంపించకూడదు అమర్ అంటూ నాగార్జున అయితే అమర్దీప్కి ఇచ్చి పడేయడం జరిగింది.